మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
చాలామంది ఇళ్లల్లో బీరువాలు ఉండటం సర్వసాధారణం. కానీ ఆ బీరువాలోకి అంటే మీ ఇంట్లోకి ధనం ఆకర్షించబడాలి అంటే కొన్ని పరిహారాలను పాటించాలి. ముఖ్యంగా బీరువా దగ్గర ఈ విధంగా ఉండకుండా జాగ్రత్త పడాలి. లేకుంటే ధనం ఆకర్షించబడదు. ఒకవేళ ధనం వచ్చినా ఎక్కువ కాలం ఉండదు. ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొనేవారు ఈ చిన్న పరిహారాన్ని చెయ్యాలి. అదేంటంటే బీరువా తలుపు మీద లేదా లాకరులో ఉండే తలుపు మీద కానీ ఎటువంటి స్టిక్కర్సు అంటించరాదు. అంతేకాకుండా అయస్కాంతం సాయంతో ఉండే స్టిక్కర్స్ కూడా అంటించరాదు. దీని వలన నెగిటివ్ ఎనర్జీ బలపడి ఇంట్లో బీరువాలోకి ధనం ఆకర్షించబడదు. మరొకటి, బీరువా కింద స్థలంలో చెత్త ఉండకుండా జాగ్రత్త పడాలి. ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఇలా చేయటం వలన ధనాకర్షణ జరుగుతుంది. ఈ పరిష్కారాలను మీరు కూడా చేయటం వలన మీ ఇంట్లో ధన నష్టాలు తగ్గి ధనాకర్షణ జరుగుతుంది. తద్వారా మీరు కుటుంబంతో లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎల్లప్పుడూ సుఖంగా సంతోషంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.